Hello friends, welcome to Samith Food Magic. ఈరోజు నేను చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా చాలా తక్కువ మసాలాలతో మటన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం ఎందుకు, ఈ మటన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేస్తారో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. ఈ ఆ మటన్ వచ్చేసి శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లో తీసి పెట్టుకున్నాను. దీనికి మనము స్పైసెస్ని యాడ్ చేస్తున్నాము. చెక్క, లవంగ, ఇలాచి, షాజీరా, బిర్యానీ ఆకు, స్టార్ ఆనియన్స్ ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసి యాడ్ చేశాను. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు, నెక్స్ట్ ఒక టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, తగిన ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని నెక్స్ట్ తగినన్ని వాటర్ యాడ్ చేసి దీన్ని వచ్చేసి మూత పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి జీలకర్ర, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని యాడ్ చేసి స్లైసెస్ని నెక్స్ట్ దీనంతా మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ కాస్త ఫ్రై అవుతున్నప్పుడే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసామండి. మొత్తం అంతా ఈ ఆనియన్స్ కొంచెం కలర్ మారేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు దీనికి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. ఆల్రెడీ మనం మటన్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాము. ఇప్పుడు కొంచెంగా యాడ్ చేసుకొని ఇది మాడకుండా సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాము. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టమోటాని యాడ్ చేసుకుని, టమోటా ఆప్షనల్ అండి, మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, వేసుకోకున్నా కూడా మటన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ టమోటాలు మగ్గుతుండగానే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఈ అవన్నీ టమోటా అంతా కాస్త మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. దీనికి ఒక టీ స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర యాడ్ చేసి ఈ మసాలాలు మాడకుండా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. కావాలంటే దీనికి కాస్త వాటర్ యాడ్ చేసుకొని మసాలాలు మాడకుండా మనం ఫ్రై చేసుకోవాలి. సో మసాలాలన్నీ కుక్ అయిపోయాయి. ఇప్పుడు దీనికి మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఈ మటన్లో మనం ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేదాకా దీన్ని మనం కుక్ చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ వాటర్ అంతా దాదాపు ఇంకిపోయాయండి. ఇంకొంచెం ఒక four to five minutes cook అయిపోతే మాత్రం మటన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనికి ఒక టీ స్పూన్ వచ్చేసి ఇది పెప్పర్ పౌడర్ యాడ్ చేసి మనం అంతా కలుపుకొని ఇంకా ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుందాము. So almost mutton fry ready అయిపోయిందండి. నాకు తెలిసి ఇది బాగా కుక్ ఫ్రై కూడా అయిపోయింది. పీస్ కూడా చూడండి, కావాలంటే ఇలా మనం కట్ చేసి పెట్టుకుంటే కనుక చాలా మెత్తగా ఉడికినట్టే అనుకుంటున్నాను. చూసారు కదా, మెత్తగా ఇరిగిపోయింది. సో చేత్తో కూడా టచ్ చేసి చూస్తే కూడా పీస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. దీనికి ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకున్నామంటే మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండి, ఎవరైనా దీన్ని చేసేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. Thank you friends.